హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో మంచి ఆఫర్ ఉందండి. పది పిల్లల బ్యాచ్, మన గీరువాకు వచ్చిన పిల్లలండి, పది పిల్లల బ్యాచ్. ఈ పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పది పిల్లలు ప్లస్ ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అదే కుంపట్లో వచ్చిన పిల్లని ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. టూ టాప్ క్వాలిటీ అండి. మన గీరువా అండి, మనం కొత్తగా తీసుకొచ్చాము బ్రీడర్ని. గీరువాకు వచ్చిన పిల్లలు. దీంట్లో కలర్స్ కూడా రసంగులు ఉన్నాయి, రసంగు ఒకటి ఉంది, గీరువాలు ఎక్కువ ఉంటాయండి దీంట్లో. గీరువా ఉంది, సీతువా ఒకటి ఉందండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి ఒక ఎనభై రోజులు ఉంటుందండి, ఎనభై రోజులు. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పద్నాలుగు వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. దయచేసి బల్కుగా మాత్రమే ఇవ్వగలం. దయచేసి గమనించండి, ఈ పిల్లల్ని బల్కుగా మాత్రమే ఇవ్వగలం. ఈ పది పిల్లలు తీసుకున్న వాళ్ళకు ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.